నమస్తే, నేను మీ శ్రవంతి. ప్రజెంట్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనం ప్రగతి భవన్ దగ్గర ఉన్నామండి. అంటే తెలంగాణలో నూతన ముఖ్యమంత్రి ఏర్పడిన తర్వాత ప్రగతి భవన్లో ప్రజావాణి కార్యక్రమం జరుగుతూనే ఉంది. అంటే ప్రజల సమస్యలు నేరుగా ముఖ్యమంత్రికి విన్నవించుకోవడానికి ఈ కార్యక్రమం జరుగుతుంది. అయితే గత రెండు మూడు నెలలుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. అయితే స్టార్టింగ్లో చాలామంది ప్రజలు ఇక్కడికి రావడం, వాళ్ళ సమస్యలను విన్నవించుకోవడం అనేది మనం గమనించాము. అయితే ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇవాళ మనం చూసుకున్నట్టయితే అంటే జనాల సంఖ్య చాలా వరకు తగ్గినట్టే మనకు అనిపిస్తుంది. సరే, ఇప్పటి వరకు అయితే కొంతమంది వస్తూనే ఉన్నారు. వాళ్ళ సమస్యలు ఏంటి, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారనేది ఇప్పుడు మనం వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే గజ్వేల్ నుండి ఒక పెద్ద ఆయన వచ్చిండు. పాప ఆయనకు నడవడానికి కూడా ఓపిక లేదు, స్టిక్ పట్టుకొని నడుచుకుంటే ఎంత దూరం వచ్చిండో, అసలు ఎందుకు వచ్చిండు, తన సమస్య ఏంటి అనేది తన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చింది?
నేను గజ్వేల్ నుంచి వచ్చిన.
ఏంటిది మీ సమస్య?
నా భూమి పట్టగాలే దొంగ పట్టాలు తీసుకుని వర్గల్ మండల్ గజ్వేల్. నేను కాంగ్రెస్ ఇన్ఛార్జిని, కాంగ్రెస్ రంగారెడ్డి అప్పుడు. అయితే నలభై ఏళ్ళు కాంగ్రెస్ అయితే నన్ను నాకు ఇచ్చింది ఇరవై ఐదు ఎకరాలు, మూడు వందలు నేనే ఇడిపించిన, డెబ్బై తొమ్మిది సర్వే నెంబర్ వర్గల్ మండల్ గజ్వేల్. ఆ భూమి దొంగ పట్టాలు ఇచ్చిండ్రు ముగ్గురు, ఇద్దరు దుండగులు, ఒక ముస్లిం, ఒక ఆయన, తర్వాత ఇంకొక ఆయన కిష్టయ్య ముదిరాజు. నన్ను హత్య ప్రయత్నం చేయడానికి ఏడు సార్లు చేసిన సిద్దిపేట కోర్టులు ఉంది, ఇప్పుడు హైకోర్టులో వేసిన మేడం కూడా ఇక్కడికి వస్తుంది. హైకోర్టులో పట్టించుకున్నారు నన్ను. నా సమస్య నిజమైంది, పోలీసు లెటర్లు అన్నీ ఉన్నాయి కమిషనరీ. అయితే ఇవి నిజమైతే వాళ్ళు కోర్టుకు పైసలు ఇచ్చారు జైలు పోతామని. ఇప్పుడు అదే ఇచ్చిన సీఎంకు మా భూమి పట్టా చేయాలైనా తర్వాత హైకోర్టులో పట్టించుకున్నారు, క్రైస్తవులు కూడా పట్టించుకున్నారు. నేను మార్కాయిలే యాదవ్ను, పాస్టర్ను, క్రైస్తవులలో కుర్మ సంఘం ప్రెసిడెంట్ గజ్వేల్ తొమ్మిదేళ్ళు చేసిన. రంగారెడ్డి చెన్నారెడ్డి ప్రేయర్లు ఇచ్చిన భూమి పట్టగాలే గుట్టలు సాఫ్ చేసిన. నా లైఫ్లో చేసిన పైసలు చేసిన ఇద్దరు బిడ్డలు జ్యోతి, కర్ణ, పీటరు, వారి పేర మంజూరైంది, నా పేర ఇరవై ఐదు ఎకరాలు నాకు మంజూరైంది. అవి గుళ్ళు సాఫ్ చేసిన, అది కోటిన్నర ధర ఉంది. నేను పెట్టిన యాభై పదిహేను కోట్లు ఇరవై కోట్లు అవుతాయి. ముప్పై మూడు లక్షలు పెట్టి ఇరవై ఐదు ఎకరాలు సాఫ్ చేసిన గుట్టలు అవి. మా భూమి పట్టగాలే. ఇప్పుడు మీరు సీరియస్గా సేవంత్ దగ్గరికి వచ్చి మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి అప్లికేషన్ ఇచ్చిపోతున్నా. ఇది మాకు సాయం చేయాలి. ఇప్పుడు నేను మళ్ళీ వస్తా, ఇప్పుడు పేపర్లు ఇస్తా ముఖ్యమంత్రిని, నేనే పైసలు ఖర్చు పెట్టి ఇస్తా. అది కాగానే నేను కాంగ్రెస్ ఇన్ఛార్జిని, ఇప్పుడు ఓట్లు వేయించిన నాకు మందు పెట్టిండ్రు రఘుని. దసరా మూడో రోజు ఉందనంగా ఓట్లు నేనే చేతుల కుర్మ సంఘం మాజీ ప్రెసిడెంట్ నేను. నన్ను యూనియన్ హౌస్గా ఎన్నుకున్నారు అరవై వేలు ఇరవై ఐదు ఏళ్ళ కింద. కాంగ్రెస్ అప్పుడే నేను కాంగ్రెస్ ఇన్ఛార్జిని, కుర్మ సంఘం ప్రెసిడెంట్ను, క్రైస్తవ పాస్టర్ను. నేను ప్రభుని నమ్ముకున్నా, మేము యాదవులమే కనుక నాకు సాయం చేయాలి కాంగ్రెస్ రేవంత్ ముఖ్యమంత్రి గారు, మరి అందరు ముఖ్యమంత్రులు, మరి బట్టి విక్రమార్క గౌ గౌరవనీయులైన డిప్యూటీ సీఎం గారు, గౌరవనీయులు మరి మినిస్టర్ కోటిరెడ్డి గారు, వీళ్ళంతా మాకు సహాయం చేయాలని మేము ప్రార్థన చేస్తున్నాం.
ఓకే, ఇక్కడ ప్రగతి భవన్ చూసుకున్నట్టయితే మన సాధారణ సమస్యలతో పాటు ఇక్కడ వికలాంగులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి అంత దూరం నుంచి వాళ్ళు రావడానికి మెయిన్ రీజన్ ఏంటి, వాళ్ళకి రావాల్సిన పథకాలు అందట్లేదా, అసలు వాళ్ళ సమస్య ఏంటి అనేది వాళ్ళ మాటలోనే అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది National Federation of the Blind Telangana branch అమ్మ. నేను జనరల్ సెక్రటరీ, నా పేరు సారా ప్రవీణ్ కుమార్ గౌడ్. అయితే ఇక్కడ మేము ప్రభుత్వానికి ఒక మూడు పిటిషన్లతో వినతి సమర్పించుకుందామని రావడం జరిగింది. ముఖ్యంగా మాకు వికలాంగుల బ్యాక్లాగ్ వేకెన్సీస్ మావి మాకు ఫిలప్ చేయాలి. ఈ మార్చ్ ముప్పై ఒకటికి మా వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాల జీవో అనేది కాలపరిమితి అయిపోతుంది. దాన్ని మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తూ దాన్ని మళ్ళీ బ్యాక్లాగ్ వేకెన్సీస్ ఫిలప్ చేయాలి. ఈ సిక్స్త్ రోస్టర్ అనేది మాది మాకే ఉంచాలి. సిక్స్త్ రోస్టర్ని కొంత కొన్ని వేరే విక అంటే వీళ్ళ వికలాంగుల దాంట్లో ఒక నాలుగు కేటగిరీలు ఉంటాయి. వికలాంగులు అనేది నాలుగు కేటగిరీలు ఉంటాయి. ఫస్ట్ బ్లైండ్ కేటగిరీకి సిక్స్త్ రోస్టర్ వర్తిస్తుంది. ఆ సిక్స్త్ రోస్టర్ను వేరే కొంతమంది వేరే వాళ్ళు వేరే సంఘాల వాళ్ళు, డిజేబుల్డ్ వికలాంగుల సంఘాల వాళ్ళు వాళ్ళు కొంత దీన్ని జిఓఎంఎస్ నెంబర్ టెన్ మా మార్చాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. అది కాకుండా వికలా మా బ్లైండ్ బ్లైండ్కే ఉంచుతూ మాది మాకే ఉంచి మాది మాకే ఫిలప్ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడానికి కోరడానికి రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ R P D act two two thousand sixteen ప్రకారము మనకు వికలాంగులకు ప్రత్యేకమైన కమిషనర్ ఉండాలి. అయితే ఇక్కడ ఏమైందంటే వికలాంగులకు ప్రత్యేకమైన కమిషనర్ లేరు, ఈ డైరెక్టర్ మాత్రమే ఉన్నారు. ఈ డైరెక్టర్ కాకుండా కమిషనర్ను ఏర్పాటు చేయాలి R P D act six two thousand sixteen ప్రకారం. ఆ ఆర్పిడి యాక్ట్ ప్రకారం టూ థౌజండ్ సిక్స్టీన్ ప్రకారం ఏర్పాటు చేసినట్లయితే ఒక వికలాంగులకు అనేది సమస్యలు అనేవి పూర్తి స్థాయిలో ప్రాబ్లం సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ ఆర్టీసీకి వచ్చేసరికి చాలా సమస్య ఏర్పడుతుంది మాకు. ఆర్టీసీ బస్ ఎక్కాలంటే సుక్కలు కనబడుతున్నాయి. కొంతమంది ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఉన్నాం, కొంతమంది ఏదైనా పనుల మీద పోయే వాళ్ళు ఉన్నారు. అట్లాంటి టైంలో మార్నింగ్ సమయంలో వెళ్ళాలనుకుంటే చాలా ఇబ్బందికరంగా జరుగుతుంది. అది కాకుండా ఇంతకుముందు కూడా మేము సజ్జనార్ గారిని కలిసాము, మరి ఆర్టీసీ మినిస్టర్ని కూడా కలిసాము, పొన్నం ప్రభాకర్ గారిని. అదేవిధంగా అందరికి కలిసి విన్నపించుకున్నాము. కానీ సమస్య మరి రెండు నెలలు మూడు నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, సమస్య అనేది అయితే తీరట్లేదు. ఇంకోటి ఏమడుగుతున్నామంటే మాకు కూడా మహిళలకు ఏదైతే విధంగా ఇచ్చిండ్రో అదే విధంగా మాకు ప్రత్యేకంగా మాకు ఫ్రీ సర్వీస్ ఇవ్వాలి. కానీ ఫ్రీ సర్వీస్ ఇస్తూ మా దగ్గర కొంత డబ్బులు తీసుకోండి, డబ్బులు తీసుకొని ప్రభుత్వానికి కూడా కొంత ఆదా ఆదాయం అవుతుంది. మాకు అన్ని సర్వీస్లో ఇప్పుడు వీళ్ళకు ఎక్స్ప్రెస్ ఆర్డినరీ మాత్రమే ఫ్రీ సర్వీస్ ఇచ్చారు. కానీ మాకు అట్లా కాకుండా లగ్జరీ ఆ టైంలో అన్నిట్లో మాకు ఫ్రీ సర్వీస్ ఇచ్చే విధంగా ప్రభుత్వం చూడాలని మరి ఈ ప్రజాపాలనకు వచ్చి చూసాము. చాలా సంతోషకరం. ప్రజాపాలన చాలా అందరూ కూడా వచ్చి మంచి వినతులు ఇచ్చుకుంటున్నారు. ఇది ఒక మంచి శుభ పరిణామం అని చెప్పి నేను తెలియజేసుకుంటాము.
అన్న మాట్లాడింది మనం గమనించినట్టయితే ఇప్పుడు నూతన ముఖ్యమంత్రి ఏర్పడిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలలో మహిళలకు ఉచిత బస్సు పథకం అనేది అంటే తనకు నచ్చింది. కానీ బట్ ఆ ఉచిత బస్సు పథకం వల్ల వాళ్ళు వాళ్ళ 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 లోపల ఒక రకమైన బాధ ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ బస్సు రావడంతోనే చాలామంది మహిళలు ఒకరికొకరు తోసుకుంటూ బస్సు ఎక్కడం, ఇలా చేయడం వల్ల చాలామంది వికలాంగులు కానీ అంధులు కానీ వాళ్ళు అంటే వాళ్ళకు వాళ్ళ బాడీ మీద వాళ్ళకు బ్యాలెన్స్ ఆగక పడిపోయే ప్రమాదం ఉంది. దీని గురించి ప్రభుత్వానికి విన్నవించుకోవడానికి వచ్చారు. అయితే ఈ ప్రగతి భవన్ ముఖంగా నేను చెప్పేది ఏమ ఏంటంటే బస్సులు ఎక్కేటప్పుడు మహిళలు ఒకరికొకరు తోయకుండా చాలా నిదానంగా ఎక్కాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ విధంగా వికలాంగులు కానీ అంధులు కానీ చాలామంది మనతో పాటు వాళ్ళు బస్సు ఎక్కి వాళ్ళు వాళ్ళ మార్గానికి చేరుకునే వాళ్ళే.